భద్రాద్రి కొత్తగూడెం జిల్లా శ్రీ సాయి గ్యాస్ ఏజెన్సీ సారపాక వారి H.P గ్యాస్ అండి ఇది మీరు చూస్తున్నది. అయితే గ్యాసు ఇండియన్ భారతదేశంలోని గ్యాస్ ఏజెన్సీలు ఏ విధంగా నిబంధనలు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి అనేది చాలామందికి తెలియదు. ఒక గ్యాస్ బండ మనం వినియోగదారుడు ఏ విధంగా ఇంట్లో మనం ఏ విధంగా వాడాలి, ఏ విధంగా నిబంధనలు పాటించాలి, గ్యాస్ ఏదో ప్రమాదం జరిగినప్పుడు ఎవరికి కంప్లైంట్ చేయాలి, లేదా సంబంధిత అధికారులు ఏం చేస్తారు అన్నది మనం చాలా విషయాలు మనకి తెలియదు. ఏదైనా కూడా ప్రమాదం జరిగినప్పుడు, లేదంటే ప్రమాదం పొంచి ఉన్నప్పుడు, లేదా భారీ మూల్యం ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు చెల్లించినప్పుడే అధికారులు మనకు గుర్తొస్తారు. ఏదైనా కూడా సంబంధిత గ్యాస్ ఏజెన్సీలు ఏదైనా కూడా, అది భారత్ కానీ, H.P కానీ, ఇండియన్ కానీ, ఏదైనా కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నది అశ్వారావుపేట భద్రాచలం రోడ్లో సర్వీస్ పాయింట్ అండి ఇది. ఇక్కడ గ్యాస్ గోడాం లేదు, భద్రతా ప్రమాణాలు ఏ విధంగా పాటిస్తున్నారు అన్నది ప్రశ్నార్థకం. మీరు ఈ యూనివర్స్లో దీనికి సంబంధించి నేను చూడండి, వీరు ఒక సర్వీస్ పాయింట్ కాకోకుండా మరొక సర్వీస్ పాయింట్ కూడా వీళ్ళు రెండు పోటాపోటీగా బిజినెస్ చేస్తున్నారు, పబ్లిక్ ఇస్తున్నారు. దీన్ని ఎంతవరకు కరెక్ట్ సంబంధిత అధికారులు దీన్ని నిగ్గు తేల్చాలి. ప్రజలకు అందుబాటులో గ్యాస్ ఇవ్వాలి. H.P గ్యాసు సర్వీస్ పాయింట్ ఇక్కడ దానికి అదే నడుపుతారా లేదంటే ఏజెన్సీ నడుపుతారా అనేది సంబంధిత అధికారులు ప్రశ్నించాలని లేదా తెలియజేయాలని ప్రజలకి newlifetelugutv చూస్తుంది. ఏదైనా కూడా గ్యాస్ ఏజెన్సీలో రెవెన్యూ అధికారులు కానీ, ఫైర్ అధికారులు కానీ, లేదా సంబంధిత సివిల్ సప్లై అధికారులు కానీ ఈ ప్రమాణాలు పాటించని ఈ గ్యాస్ ఏజెన్సీల మీద దాన్ని పరిశీలించి ఎటువంటి గృహ పరిసరాలలో గ్యాసు ఏ విధంగా నిల్వలు ఉంచుకోకుండా ప్రమాదాన్ని జరగకోకుండా నివారించాలని newlifetelugutv కోరుకుంటుంది. ఈ వీడియోని చివరి వరకు చూసి మరిన్ని విషయాలకి మీరు ఈ చివరి వరకు చూడాలని. చిన్న ఎక్కడి నుంచి వచ్చినాయి బండ్లు?
ఆ?
ఎక్కడి నుంచి వచ్చినాయి బండ్లు?
ఇక్కడ సారపాక.
సార్బాక. ఇక్కడ పాయింట్ ఉందా?
ఎక్కడ ఇక్కడ పాయింట్ ఉందిగా, ఉండబట్టేగా పాయింట్ 20 ఏళ్ళ నుంచి రన్ చేసేది కదా ఇక్కడ.
ఇక్కడ పాయింటా?
ఇప్పుడు కాదు కదా, కొత్తగా పెట్టిన కాదు కదా. కొత్తగా పెట్టితే భయపడాలి, కొత్తగా పెట్టేది కాదు.
ఓన్లీ పాయింట్ ఇక్కడ ఉన్నది, ఇక్కడ పాయింట్ ఉంది అంతే కదా.
20 ఏళ్ళ నుంచి ఉంది. ఉంది, 20 ఏళ్ళ నుంచి ఉంది. లైసెన్స్ కూడా ఉంది.
గోడ ఉందా? గోడ ఉందా?
గోడౌన్ ఉండదుగా, గోడౌన్ ఒక 10 సిలిండర్లు 12 సిలిండర్లు దాకా పెట్టుకోవచ్చు పర్మిషన్. అంత మటుకు ఇవి ఇప్పుడు వెళ్ళిపోతాయి మళ్ళీ. ఖాళీ బండ్లు కస్టమర్లు తెచ్చారు, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, వాళ్ళు వెళ్తే 10 బండ్లు ఉంటాయి.
అదే అదే.
ఎన్ని మంటలు దించారు? ఎన్ని మంటలు దించారు? ఎన్ని మంటలు దించారు? ఎన్ని మంటలు దించారు అన్న? ఎన్ని మంటలు దించారన్న? సర్వీస్ పాయింట్ మీరు దించుతున్నా ఎన్ని దించారు?
ఏదైనా ఉంటే అలా అనుకోండి, మాదేం సంబంధం లేదు. అది పాయింట్.
మీరు చెప్పరా ఎన్ని మంటలు దించారు? ఎన్ని మంటలు దించారు మీరు చెప్పరా?
40 దింపామన్నా.
40 దించారా? దానికోసం పాయింట్ ఆడ ఉంది, ఎక్కడ తీస్తారు, ఎక్కడ కూడా ఉంది, ఎక్కడ దించుతారు ఏంటన్నది ఒక 2 రోజులు.
సార్ 2 పాయింట్లు ఉన్నాయి అన్న.
అసలు పాయింట్ ఇస్తే నీకు గోడ నీకు బండిలో దించుకోవడానికి ఏడ ఉంది? షాప్లో దించుకోవచ్చా? పాయింట్ ఉంటే ఉండొచ్చు. నీకు 40 బండ్లు దించి
కానీ కానీ
మాకు లేట్ అయింది కదా. మరి నువ్వు దించేటప్పుడే నేను తెస్తాను, నువ్వు దించుకోవడం నాకు అవసరం లేదు కదా.
ఏందమ్మా ఎన్ని బండ్లు ఉన్నాయి?
ఏంటంటే 25.
ఎన్ని బండ్లు ఉన్నాయండి? ఎవరిచ్చారు మీకు పర్మిషన్?
సర్పక HP గ్యాస్ సర్పక
సార్
సఖీ పాయింట్ ఇచ్చారు.
అది ఇళ్ళల్లో పెట్టి అమ్మకూడదు కదా. ఇది ఫైర్ అయితే
అదే ఫైవ్ వెహికల్ ఇస్తా అన్నారు, వెహికల్లో పెట్టేసి.
సార్ ఎంఆర్ఓ గారికి ఎంఆర్ఓ గారు ప్లస్ మీడియా కూడా ఆర్ఐ గారికి ఫోన్ చేశారు. పర్మిషన్ లేని చాలా పర్సన్స్ వస్తున్నాయి సార్. అదే పర్మిషన్ లేకుండా లేదు కదా.
కాదు, మనకి పాయింట్ ఇచ్చారు. అమ్మకూడదు.
సార్, లెటర్ ఏదో ఉందా?
యశ్వంత్ ఫోన్ చేస్తాను.
ఒకసారి మనోడితో మాట్లాడండి సార్. ఇంటికి వెళ్ళాను.
ఎవరండి? హలో సార్, నమస్తే అండి.
మమ్మీ.
మనకి సఖీ పాయింట్ ఇచ్చారు సార్. అవును సార్. యశ్వంత్ సార్. సార్
మమ్మీ, టీవీ పెట్టి బుడ్డోడు లేసా.
అర్థం కాలేదు సార్. Sarpaka Shri Sai gas agency sir.
TV పెట్టి బుడ్డోడు లేసాక పక్కన
Yes sir. అంటే లెటర్ అంటే బ్యానర్ ఇచ్చారు.
ఉతికే టీవీ పెట్టు, త్రీ పెట్టు. లక్కీ ఏమో తమ్ముడి మీద నన్ను గిచ్చిమంటుంది ఆ రాజు.
ఏసీ గారి వాళ్ళ.
రోజు వెళ్ళను వెళ్ళను అని
ఓకే ఓకే సార్, నేను మాట్లాడతాను సార్ ఒకసారి. వాళ్ళు మేము లెటర్ పంపిస్తామని చెప్పేసి అన్నారు.
మమ్మీ.
ఒకసారి లైన్లో నేను మాట్లాడతాను. ఇదిగో.
ఎన్ని సార్ బండ్లా?
30.
30యా?
ఇంట్లో దీంట్లో కాదు అంటున్నారు.
మరి అది తీసి లోన పెట్టుకు ఎందుకు చెప్పు? లోన కూడా సీజ్ చేయమంటారా?
ఫుల్ బండేనా?
ట్యాగులు ఎందుకు కడుతున్నారా?
అవి ట్యాగ్, సేఫ్టీ ట్యాగ్.
ఆహాహా.
లేదు లేదు.
సైడ్ చూసుకో. సరే సరే సరే. ఇది మాత్రం మాది.
నేను పక్కన ఫోటోలు నేను ఎందుకన్నా మళ్ళీ.
లేదు.